Good morning friends. Cinema అంటే ఒకప్పుడండి. సినిమా అంటే అప్పుడు మనకి ఏసీ థియేటర్లు లేవు, ఏమి లేవు. నాలుగు తరగతులు ఉండేవి. మా చిన్నతనంలో మా ఊర్లో నేల 45 పైసలు, బెంచి 90 పైసలు, కుర్చీ రూపాయిన్నర, రిజర్వ్డ్ 2 రూపాయలు, బాల్కనీ 2.5 రూపాయలు. ఇవి రేట్లు. అయితే ఆ బాల్కనీలో కూర్చున్నాడు గొప్పోడు, ఈ నేలలో కూర్చున్నాడు ఆ బెంచీలో వాడు చూసేవాడు, ఆ బెంచీలో వాడు కుర్చీలో ఉండేవాడు చూసేవాడు, కుర్చీలో ఉండేవాడు రిజర్వ్లో ఉండేవాడు చూసేవాడు, రిజర్వ్లో ఉండేవాడు పైన బాల్కనీలో కూర్చున్నవాడు చూసేవాడు. ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది బాల్కనీలో కూర్చోవటం అంటే. అది అలాంటి రోజుల్లో నుంచి మనం ఏ రోజుల్లోకి వచ్చామంటే అందరూ సమానమైన లెక్కగా తీసుకొచ్చాం. అంటే దాదాపు ఈ సినిమా 2005 నుంచి కావాలి, 2005 నుంచో 2006 నుంచో దీని యొక్క విధానం పూర్తిగా మారిపోయింది. అప్పుడు దాకా ఒక లెక్క, అప్పటి నుంచి ఒక లెక్క. ఈ సినిమా వాళ్ళు, సినిమా తీసేవాళ్ళు తర్వాత అప్పట్లో మనకి ఎన్టీఆర్ గారి సినిమా రిలీజ్ అయినా, సీనియర్ ఎన్టీఆర్, కృష్ణ గారి సినిమా రిలీజ్ అయినా, శోభన్ బాబు గారి సినిమా రిలీజ్ అయినా, అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా రిలీజ్ అయినా ఒక్కొక్కరు వారికి వాళ్ళ స్టైల్ ఉండేవాళ్ళు అనమాట, వాళ్ళ అభిమానులు. నాగేశ్వరరావు గారి సినిమా అంటే అప్పుడు ప్రేమాభిషేకం సినిమా రిలీజ్ అయినప్పుడు ఇట్లా అది ఏదేమంటారు, దాన్ని ఏమంటారు, పైన ఏది వేసుకుంటారు, దాన్ని ఏమంటారు అబ్బా, ఏదో ఒకటిలే, అది వేసుకొని ఇట్లా దేవదాసి గెటప్ సిగరెట్ నోట్లో పెట్టుకుని ఆ గెటప్లో ఉండేవాళ్ళు. ఎన్టీ రామారావు అంటే అదొక స్టైల్, పక్క మాస్ మా అదొక టైప్లో ఉండేవాళ్ళు. కృష్ణ అంటే సాంఘిక చిత్రాలు, డేరింగ్ అండ్ డాషింగ్, నటశేఖరుడు. ఆయన శోభన్ బాబు గారి సినిమాలు అంటే ఫ్యామిలీస్, ఇద్దరు భార్యలతో సతమతమయ్యే కుటుంబ కథా చిత్రాలు, ఇలాంటి సినిమాలు నడిచే రోజులు అవి. ఆ తర్వాత జానపద చిత్రాలు, కత్తివీరుడు కాంతారావు గారు, ఇలా మనకి ఇంకా పోతే జగన్మోహన్, ఆ సినిమా అతని పేరు ఇప్పుడు కూడా ఉన్నాడు. వాళ్ళు ఎంతో అద్భుతంగా నటించేవాళ్ళు, ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్. ఆ సినిమాలకు పోవాలంటే జనాలు ఎంతో ఎగబడి వచ్చేవాళ్ళు సినిమా రోజు. ఆ సినిమా ముందు రోజు, రిలీజ్కి ముందు రోజు పోస్టర్లు కనిపించేవాళ్ళు. నేడే చూడండి మీ అభిమాన థియేటర్లో బ్రహ్మాండమైన విడుదల, దీనిలో నటీనటులు ఎన్టీ రామారావు గారు, నట విశ్వవిఖ్యాత ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత జమునా గారినో లేకపోతే హీరోయిన్ పేర్లు, ఆ తర్వాత రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణ, ఇలా ఈ తారాగణం ఆ సినిమాలు నటించే వాళ్ళందరి పేర్లు మైక్లో చెబుతూ చాలా సందడి చేసేవాళ్ళు. మనకి సినిమా మీద ఎప్పుడెప్పుడు చూడాలి, ఎప్పుడెప్పుడు చూడాలని ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసేవాళ్ళు. అప్పుడు సినిమాకి ఈ రోజు పొగులంతా పని చేసుకొని ఈ కూలీలు కానీ ఎవరైనా సరే, ఈ ధనవంతులు వచ్చేసి ఆ రిజర్వ్లో కూర్చుంటే, ఆ తర్వాత మధ్య అంటే ఈ 4 క్లాసులు పెట్టారు. అంటే 90 45 పైసలు కానీ టికెట్ అనమాట. అంటే ఆ 45 పైసలు పెట్టుకొని కూర్చోవచ్చు. అందరు సినిమా చూసేదానికి అవకాశం కలిగించారు. అంటే పూర్తిగా లేనివాడు, ఆ తర్వాత ఒక రకంగా ఉన్నవాడు, ఆ తర్వాత ఇంకొంచెం బెటర్గా ఉన్నాడు, ఆ తర్వాత ధనవంతుడు, ఇలా 4 క్లాసులు వాళ్ళు సినిమాను బాగా అభినందించేవాళ్ళు, ఆనందించేవాళ్ళు, సంతోషించేవాళ్ళు. ఆ తర్వాత కొంతకాలం పోయిన తర్వాత మనకి 2000 సంవత్సరం దాటిన కాంచి ఇంకా తర్వాత క్లాసులు మార్చడం, క్లాసులు తగ్గించారు. అంటే నేలలో ఎవరు కూర్చోవట్లేదని 3 క్లాసులు పెట్టుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఆ బెంచీలో కూడా ఎవరు కూర్చోవట్లేదు, 2 క్లాసులు పెట్టుకుంటూ వచ్చారు. ఇక తర్వాత ఏం జరిగిందంటే సినిమా రిలీజ్ అయితే బడ్జెట్ పెరిగిపోతుందంటూ సినిమా విధానం మారింది. ఎన్ని రోజులు ఆడి, 100 రోజులు ఆడిందా, 150 రోజులు, 175 రోజులు ఆడిందా, 200 రోజులు ఏ థియేటర్లో ప్రదర్శించారు, ఇలా వచ్చింది. ఇంకా తర్వాత ఎన్ని లాభం లేక కలెక్షన్లు మొదలు పెట్టారు. అంటే టికెట్ రేటు పెంచడము, ఇది చేయటం. అంతకుముందు బ్లాక్లో టికెట్ అమ్మితే పోలీసులు పట్టకపోయేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏం జరిగిందంటే థియేటర్ వల్లే, నేను చిన్నప్పుడు ఒంగోలు చూసే చాలా సినిమాలు అలాగే, ఆ థియేటర్ వల్లే సినిమాకి ఒక గంట అరగంట ముందు బయట ఒక మనిషిని కూర్చోబెడతారు. ఒక గంట ముందు అతను టికెట్ మొత్తం అమ్మేసుకుంటాడు అనమాట. అంటే వాళ్ళు అమ్మిచ్చేవాళ్ళు ఈ బ్లాక్లో మార్కెట్ నరికట్టడానికి. అంటే ఈ బ్లాక్ టికెట్లు అమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు ముందుగా టికెట్లు కొనేసుకొని ఆ టికెట్ సినిమా టికెట్లు అయిపోయినాయి అని చెప్పిన తర్వాత హౌస్ఫుల్ బోర్డు పెట్టడంలో వీళ్ళు బయట అమ్ముతుంటారు అనమాట, టికెట్ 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 అని. వాళ్ళని పోలీసులు పట్టకపోయేవాళ్ళు, అది చట్టరీత్యా నేరం. అయితే తర్వాత ఏం చేశారంటే వీళ్ళందరూ తింటాం ఎందుకు మన డబ్బులని, ఈ థియేటర్ వాటర్ డిస్ట్రిబ్యూటర్లు ఎప్పుడైతే థియేటర్ రిలీజ్ చేసుకుంటే థియేటర్లో రిలీజ్ తీసుకుని వేసుకోవడం మొదలు పెట్టారో వాళ్ళే ఒక మనిషిని పెట్టుకొని బయట అమ్ముకునేవాళ్ళు టికెట్లు ఎక్స్ట్రా రేటుకి. ఆ తర్వాత ఇది కూడా నేరం, ఇది కూడా కాదని చెప్పి డైరెక్ట్గా ఇంకా కింద ఈ క్లాస్ ఆ క్లాస్ ఏం లేకుండా నేల పెంచి మొత్తానికి బందులు దొడ్డు తోలినట్టు తోలేవాళ్ళు. టికెట్ 100 రూపాయలు చేసి కొన్ని సంవత్సరాల తర్వాత 50 రూపాయలు చేసి కింద మీదకి ఒకటే రేటు రిలీజ్ రోజు అలా కలెక్షన్ రాబట్టేవాళ్ళు. అది బాగా ఉపాయం బాగా సెట్ అయిపోయింది. ఆ తర్వాత 100 రూపాయల టికెట్ పెట్టి వదలటం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత 200 రూపాయల టికెట్ పెట్టి వదలటం మొదలుపెట్టారు. ఆ తర్వాత 300 పెట్టారు. ఆ తర్వాత 500 పెట్టారు. ఇప్పుడు 800 1000 రూపాయలు అంటున్నారు. ఇప్పుడు మీరు ఈ పెట్టడం వల్ల ఏమైంది చెప్పమంటారా? కిందకి మీదకి ఒకటే టికెట్ పెట్టేరికి ఆ కింద నేల అయితే బెంచ్ అయితే ఖాళీగా ఉండేవి సినిమాలు, ఎందుకంటే ఆ రేటు పెట్టి మిగతా వాళ్ళు పోలేక. తర్వాత కొంతకాలానికి కొంచెం టికెట్ రేటు పెంచారు, ఇంకో క్లాస్ తగ్గిపోయి ఆ పైన 300, 400, 500, 600 మంది చూసే థియేటర్లో 600 మంది దాకా దూర్చో వెళ్ళిపోయేవాళ్ళు. మా ఊరు థియేటర్ నుంచి కూడా సినిమా చూసాం మేము. ఇప్పుడు తర్వాత ఈ 100 రూపాయల టికెట్ వరకు అది చెల్లుబాటు అయింది. కానీ ఇంకా తర్వాత 50 రూపాయల టికెట్ రన్నింగ్ చేసేవాళ్ళు సినిమా ఎత్తేసేదాకా. 50 రోజుల దాకా సినిమా ఆడింది, 100 రోజులు సినిమాలు ఆడి, 117 రోజులు ఆడి మా లాంటి చిన్న సెంటర్లో కూడా. ఇప్పుడు సినిమా వారము మహా అయితే 2 వారాలు, చిన్న సినిమాలు అయితే 2 రోజులు, ఒక్కొక్క సినిమా అయితే ఒక రోజే. ఇలాంటి పరిస్థితులకు తీసుకొచ్చారు. అంటే ఆ ఫ్యామిలీస్ అంతా కలిసి సినిమాకు పోయే ఒక దీన్ని పూర్తిగా తీసేశారు. ఎలా తయారైందంటే ఇప్పుడు ఒక హీరో సినిమా రిలీజ్ అయితే ఒక పార్టీ వాళ్ళు చూస్తారు, ఆయన అభిమానులు అంటే ఒక పార్టీ, ఇంకొక హీరో సినిమా చూస్తే ఇంకొక పార్టీ. రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన సినిమా పూర్తిగా సినిమా సహజత్వం దెబ్బతింది. అంతకుముందు హీరోల మధ్యలో పోటీ ఉండేది, మా హీరో అట్టాటోడు, మా హీరో. ఇప్పుడు హీరో కాదు, హీరో ఏ పార్టీలో ఉన్నాడు. ఈ రాజకీయాల్లోకి ఎప్పుడైతే ఈ సినిమా ఇండస్ట్రీ వెళ్ళిపోయిందో ఇది మొత్తం ఒక బ్లాక్ అయిపోయింది. ఇంక ఈ బ్లాక్లో టికెట్లు అమ్మే వాళ్ళు ఎంత నేరం చేస్తున్నారని చట్టం మీద అది అవన్నీ పోయిపోయి వీళ్ళే మా సినిమాకి ఇంత బడ్జెట్ అయింది, ఈ బడ్జెట్ సినిమాకి ఈ టికెట్ పెట్టుకుంటే కనుక కుదరదని ఇంకా దాన్నే బహిరంగంగా, అంటే దాన్ని ఏమంటారు, బ్లాక్ మార్కెట్ని బహిరంగం చేశారు. మా ఇష్ట ప్రకారం మేము అమ్ముకుంటాము, వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు అమ్ముకుంటున్నారు. సినిమా బాగుంటే ఏదో ఒక సినిమాకు డబ్బులు బాగా వస్తాయి, సినిమా బాగలేకపోతే అది బెనిఫిట్ అయిపోగానే ఇంకా మామూలు రోజుల్లో సినిమా కలెక్షన్ పూర్తిగా పడిపోతుంది. థియేటర్లు నిండుగా ఉండే ఒక వారం రోజులు, ఒక రెండు మూడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక 3 రోజుల దాకా థియేటర్లు కలకల్లాడుతూ ఉండే. ఒకప్పుడు ఒక వారం దాకా కూడా ఉండే కలకల్లాడుతూ ఉండే సినిమా సూపర్ హిట్ అయితే. అప్పుడు ఏమైందంటే టికెట్లు నాలుగు రకాల నాలుగు తరగతులు ఉన్నప్పుడు ఉంది అలాగా. ఇప్పుడు అది లేదు. అంతా కూడా దీన్ని ఏమంటారంటే ఒక గుప్పిట్లోకి తీసుకొచ్చారు. ప్రతి ఒక్క దాన్ని రాజకీయంలోకి తీసుకొచ్చారు. సినిమాని సహజత్వంగా సహజంగా పోయి చూసే రోజులు పోయింది. పిగిలీలు కొట్టి చప్పట్లు కొట్టి ఆ క్యూలో పోయి నుంచొని థియేటర్ దగ్గరకు ఒక గంట ముందుగా పోయి మళ్ళీ టికెట్లు దొరకవని, ఆ సినిమా 6, 6:30 సినిమా అయితే కరెక్ట్గా 5:45 కల్లా సినిమా థియేటర్ కాడికి వెళ్తారు. అక్కడ ముందుగా నుంచుంటారు. ఎప్పుడెప్పుడు బెల్లు కొడతారని చెప్పి ఆ బుకింగ్ సైజ్ వస్తూ ఉంటారు. ఆ రోజులన్నీ పోయి ఆన్లైన్లో బుక్ చేసుకుని టయానికి పోయి కూర్చునే రోజులు వచ్చినాయి. ఎందుకంటే టికెట్లు ఫ్రీగా ఉన్నాయి. ఎందుకంటే రేటు విపరీతంగా పెంచేశారు. సామాన్యుడికి అందుబాటులో లేకుండా సినిమాని సామాన్యుడు దూరం చేశారు. ఇంక ఈ సామాన్యులందరూ ఏం చేశారు, థియేటర్లో సినిమా చూడటం మర్చిపోయి టీవీలో చూడటం మొదలుపెట్టారు. ఇప్పుడు అవి కూడా పోయి టచ్ ఫోన్లు వచ్చేసరికి వీటిలోనే చూడటం మొదలుపెట్టారు. ఇంకా ఆడదాకా పోయి కూర్చోవడం ఎందుకు, మనం ఏడ పెడదాం 1000 రూపాయల డబ్బులు, ఎవరి ఫోన్లో వాళ్ళకి ఎప్పుడు ఈ నెట్వర్క్ వాళ్ళు ఫ్రీగానే ఇస్తున్నారు, అన్లిమిటెడ్ డేటాలు ఇస్తున్నారు, అవి రీఛార్జ్ చేసుకుంటే హాయిగా కావాల్సినంత కాలక్షేపం అయిద్దని పూర్తిగా థియేటర్లో పోయి సినిమా చూసి దానికి చాలా సామాన్య ప్రేక్షకుల్ని, ఆ పేద మధ్య తరగతి వాళ్ళని పూర్తిగా దూరం చేశారు. ఇప్పుడు ఇంక చూసేది ఎవరంటే ఏ ఏ నాయకుడు సినిమా, ఏ హీరో సినిమా ఆ హీరో నాయకుడు కాబట్టి ఆ పార్టీ వాళ్ళు ప్లస్ వాళ్ళ అభిమానులు, ఇంకా సామాజిక వర్గం వీళ్ళే ఎక్కువ మంది ఈ సినిమా చూడటానికి ఇష్టపడుతున్నారు. ఇంతకుముందు అవన్నీ లేవు. సినిమా బాగుంటే అందరు కలిసి చూసేవాళ్ళు. ఈ తారత ఇవన్నీ లేవు అనమాట. ఎందుకంటే 4 క్లాసులు ఉండే, ఎవరు రేటు పెట్టి వాళ్ళు పోవచ్చు. ఇప్పుడు పేదవాడు ఉంటే వాడు మామూలుగా టికెట్ నేల టికెట్లో పోయి కూర్చొని వాడు అక్కడ స్టేజ్ మీద ఎగురుతా పూలు చల్లుకుంటే భలే ఎంజాయ్ చేసేవాడు. అది చాలా చూడటానికి చాలా బాగుంటుంది పూలు చల్లుకుంటా. చాక్లెట్లు పంచేవాళ్ళు హీరో సినిమా రిలీజ్ అయితే, సినిమా హిట్ అయితే చాక్లెట్లు పంచేవాళ్ళు. ఆ రోజులన్నీ పోయింది. ఇప్పుడు ఏముంది, మా సినిమా పోవటం, ఆ సినిమాలో పవర్ఫుల్ డైలాగ్ ఉంటే అవతల అపోజిషన్ పార్టీ వాడు తిట్టినట్టు, ఆ సినిమా తుస్సుమంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు దాని గురించి కామెంట్ చేయడం సోషల్ మీడియాలో, అంతే తప్ప సినిమా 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 అనేది సినిమా లేదు. ఇప్పుడు సినిమా ఎప్పుడన్నా ఒక సినిమా రిలీజ్ అయితే అవి మటుకు సుమారుగా చూస్తున్నారు అందరు కలిసి. అంతేగాని మామూలుగా పెద్ద బడ్జెట్తో భారీ బడ్జెట్తో సినిమా చూసేవాళ్ళు 100 మంది చూసే సినిమా 10 మందే ఆ 100 మంది చూసే డబ్బులు పెడుతున్నారు. అంటే టికెట్ 100 రూపాయలు అనుకో, 1000 రూపాయలు బెనిఫిట్ షోకి, 1000 రూపాయలు అంటే ఒక 10 మంది చూసే డబ్బులు ఒకటే పెట్టేస్తున్నాడు. వాళ్ళే 2-3 సార్లు అభిమాన హీరో సినిమా చూసి జేబులు బొక్క పెట్టుకుంటున్నారు. సినిమా అనేది 100% లేదు ఇప్పుడు. 100% చూసే 90, ఇంతకుముందు 90% చూసేవాళ్ళు. ఎవరైనా వృద్ధులు కూడా వచ్చేవాళ్ళు సినిమాకి, మంచి సినిమా అంటే. అది కూడా లేదు ఇప్పుడు. ఇప్పుడు సినిమా అంతా కూడా 50 ఇయర్స్ లోపు 50 ఇయర్స్ దాటిన సంఖ్య చాలా తక్కువ. మా హోటల్కి అసలు సినిమాకి పోయే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే అక్కడ ఉండేది తక్కువ మంది, వాళ్ళు ఇంకా కేకలు వేస్తుంటారు, గలబా చేస్తుంటారు, గోల చేస్తుంటారు. అవి కూడా ఉండేవి ఒకప్పుడు, కేకలు గలబాలు ఉండేవి, కానీ అది ఇంట్రెస్ట్గా ఉండేది, అందరూ చేసేవాళ్ళు ఎంజాయ్. ఇప్పుడు ఏం ఎంజాయ్ చేస్తున్నారు? సినిమా బాగలేదని చెప్పడానికి కొంతమంది పోతున్నారు, మా హీరో సినిమా బాగాడాలి, మా పార్టీ హీరో సినిమాలు బాగాడాలని కొంతమంది పోతున్నారు. అంతే తప్పని సినిమా సహజత్వం అయితే ఎప్పుడో దెబ్బతినిపోయింది. ఆ రోజుల్లో సినిమా అంటే బాగా ఇంట్రెస్ట్గా ఉండేది. ఈ రోజుల్లో థియేటర్కి పోవాలంటే బలంతాన పోవాల్సి వస్తుంది. నన్ను చాలామంది అడుగుతారు సినిమాకి పోవాలి. నిజం చెప్తాను, ఏ హీరో సినిమాకి నేను పోవటం లేదు. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ పోయింది, ఆ యొక్క హుషార తగ్గిపోయింది. అన్ని రకాల వాళ్ళు పోతే పేద మధ్యతరగతి, పేదవాళ్ళు, ధనవంతులు అందరూ కలిసిపోతే అది కలగలుపుగా ఆనందంగా ఉల్లాసంగా ఒక పండగలా ఉంటుంది. సినిమా థియేటర్లోకి పోతే ఒక పండగలా ఉంటుంది. ఆ పండగను మనం మర్చిపోయాము. మన సంక్రాంతికి వస్తున్న సినిమాకు మటుకు ఆ పండగను ఎంజాయ్ చేసాం. అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు అప్పుడప్పుడు వస్తాయి. దాని టికెట్ కూడా 300 పెట్టారు, దాని టికెట్ కూడా 300 అంత పెట్టారు. అయినా కానీ చూశారు. కానీ 300 వరకు అంటే ఒక రకంగా పర్లేదు, 300 అబ్బా అన్నారు. ఇప్పుడు 800 1000 రూపాయలు అంట. చూద్దాం ఇంకా సినిమాల పరిస్థితి. అంటే నీకు 10 రోజులు 15 రోజుల్లో కలెక్షన్ వసూలు చేయాలి సినిమా. ఒకవేళ ఏదైనా బాగలేకపోతే మొదటి రోజే వసూలు చేయాలని ఒక తాపత్రయం మీద ఆతృతతో అసలుకే ప్రేక్షకులను సినిమాలకు పూర్తిగా దూరం చేశారు. మా ఊర్లో ఎప్పుడు థియేటర్లు ఆపే కదా బొమ్మ లేకుండా. సినిమాలు కొన్ని సినిమాలకి అసలు కలెక్షన్ లేక 10 మంది లేక టికెట్లు బొమ్మలు షోలు ఆపేస్తున్నారు. అది అంతకుముందు లేదు. సినిమా కలెక్షన్ ఉన్నా లేకపోయినా సినిమా 4 షోలు రన్ అవుతానే ఉండేవి. ఇప్పుడు పొద్దుబాకు ఎవరైనా సెకండ్ షోకి పోయినా, కాలక్షేపం కోసం మార్నింగ్ షోకి పోయినా, ఏదైనా షో ఉంటుందో ఉండదన్న ఆలోచనతో అక్కడ దాకా పోవట్లేదు, అంత దూరం పోయి మళ్ళీ వెనక్కి రావడం ఎందుకని. అది కూడా కాక క్యాంటీన్లు కలకల్లాడే ఆ థియేటర్ గేట్ కాడ చెనక్కాయల బండ్లు కాంచి, ఐస్ బండ్లు కాంచి, బోండా బజ్జీలు అమ్ముకున్న నుంచి ఆ గేట్లను చేయబెట్టి అవన్నీ లోపలే అదంతా బ్లాక్ చేశారు. బయట నుంచి ఏం రావటం లేదు, అంతా లోపల కొనాలి. ఆ రేట్లు విపరీతమైన రేట్లు అనమాట. ఇలాంటి ఆ పరిస్థితిని తీసుకొచ్చారు. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో సామాన్యుడికి అయితే సినిమా అందుబాటులో ఉండదు, సామాన్యులు చూసే పరిస్థితి లేదు. వాస్తవానికి రోజు కూలి 800కి కూలి వచ్చేవాళ్ళు ఉన్నారు, 500 కూలి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా 300 400 కూడా కూలి చేసుకున్నారు. వాళ్ళకి ఏం పోయి సినిమా చూస్తారు? ఆ మొదటి రోజు రెండో రోజు ఆ ఓపెనింగ్లో ఉండే ఇంట్రెస్ట్ మొదటి రోజు సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అవే బాగలేదని కొంతమంది, బాగుందని కొంతమంది, బాగుంది బాగలేదు మధ్యలో కన్ఫ్యూజన్, సరే ఇంకెప్పుడు టీవీలో వచ్చినప్పుడు లేకపోతే ఫోన్లో వచ్చినప్పుడు చూసుకుందాంలే అని ఆలోచనతో రాజీ పడిపోతుంది. ఆ ఉత్సాహం ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఇదండి, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. సినిమా పరిస్థితి ఇలా తగ్గిపోవడం గల కారణం ఏంటంటే అందరూ బ్లాక్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ బ్లాక్ చేస్తున్నారు, గోల్డ్ బ్లాక్ చేస్తున్నారు, ఇకపోతే ఇంకేమంటారు అన్నింటినీ బ్లాక్ చేస్తున్నారు, రెస్టారెంట్లు బ్లాక్ చేస్తున్నారు. అంతా కొద్ది మంది చేతిలోకి వెళ్ళిపోయినాయి కాబట్టి అందరికి అందాల్సిన ఫలాలు కొద్ది మందిలో ఉండే కాబట్టి అన్నిటినీ బ్లాక్ చేయటం వల్ల మిగతా వాళ్ళు సామాజికంగా ఎక్కువ పర్సెంట్ పేదవాళ్ళుగా, మధ్యతరగతులు కూడా పేదవాళ్ళుగా మారిపోతా రాజీ పడి బతుకుతున్నారు. చూడండి బంగారం ఎంత పెరిగిపోతుంది రేటు. వీళ్ళు ఎట్టున్నారంటే ఈ పెట్టుబడిదారులు అందరూ కూడా భూములు వాళ్ళ ఇష్ట ప్రకారం కొంటున్నారు. అది మార్కెట్ ఆగితే బంగారం మీద పెడుతున్నారు. అది మార్కెట్ పెట్టుబడి కింద ఉంచుకున్నారు. వీళ్ళు ఏ పక్క కూడా డబ్బు అనేది జనాలు అయితే తిరగట్లేదు. అందరి చేతిలో తిరగాల్సింది కొందరి చేతిలో ఉన్నది. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఎక్కడ పెట్టినా వ్యాపారాలు లేవు, పనులు లేవు. కొద్దిమందే కొంచెం ఉండారు, వాళ్ళు బాగున్నారు. కానీ మిగతా వాళ్ళు చాలామంది కష్టాలు ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఈ ఎంటర్టైన్మెంట్కి పోయి ఆ ఖర్చు పెట్టి మళ్ళీ 2, 3, 4 రోజులు ఇంట్లో ఖర్చులకు వస్తాయి కదా. 1000 రూపాయలు అంటే 800, 1000 అంటే గ్యాస్ సిలిండర్ కొనుక్కోవచ్చు, బియ్యం బస్తా కొనుక్కోవచ్చు, ఇలా సరుకులు కొనుక్కోవచ్చు. ఇలా ఆలోచన విధానం ఇలా మారింది. అన్ని ఈఎంఐలు కట్టుకుంటున్నారు, బండ్లకి ఈఎంఐలు కట్టుకుంటున్నారు, ఫోన్లకి ఈఎంఐలు కట్టుకుంటున్నారు, ఇల్లు కట్టుకుంటే ఈఎంఐలు కట్టుకుంటున్నారు. టోటల్గా మొత్తానికి ఈఎంఐ ప్రపంచం అయిపోయింది. అప్పుల్లోకి దించేశారు సామాన్యులందరినీ. దానివల్ల వాళ్ళ ఫోన్లకే పరిమితమై థియేటర్లు మర్చిపోయి ఫోన్లకే పరిమితం అయ్యే పరిస్థితి వచ్చింది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే, నేను ఎవరిని ఉద్దేశించలేదు, జనరల్గా ఈ సినిమాల గురించి విశ్లేషణ, ఎందుకు తగ్గుతున్నారు అనే దానికి ప్రధానమైన కారణం విపరీతంగా రేట్లు పెంచడం, నాలుగు తరగతులను ఒక తరగతి కింద, పైనుంచి కింద ఒకటే తరగతి చేయడం. ఇందువల్ల థియేటర్లు జనాలు పోవటం తగ్గిపోయారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.